అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు సంతోషంగా ఎగిరి గంతులేస్తారు. ఇక మీరు సంతోషంతో మీ మిత్రులకి పార్టీ కూడా ఇస్తారు. ఆ పార్టీలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే మీ యొక్క పార్టీలో ఒక వ్యక్తి యొక్క దుష్ప్రవర్తన వలన మీకు గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త, అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం అనేది చెప్పదగిన సూచన. మనోల్లాసాన్ని పొందటానికి ప్రయత్నాలు చేస్తారు. సోదరులతోటి వైరం ఏర్పడకుండా మెలగాలి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం అనేది మంచిది. ఇక ఈరోజు కీర్తి ప్రతిష్టలు పెరుగుదల కొరకు దాన ధర్మాలు చేయాలి. పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. కుటుంబ సభ్యులతోటి సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఇతరులకు ఉపకారం చేయడానికి వెనకాడరు. రుణబాధలు అయితే తొలగిపోతాయి. దూర వ్యక్తుల పరిచయం అనేది ఏర్పడుతుంది. ఇక ఈరోజు కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఎక్కువగా నష్టం చేసే ప్రయత్నాలు అయితే చేస్తారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రతి అడుగు కూడా ఆచితూచి వేయాల్సినటువంటి రోజుది. ఈరోజు మీకు త్రిగ్రాహి యోగ ప్రభావం వలన లాభదాయకంగా అయితే ఉంటుంది. ఈరోజు మీకు చూసినట్లయితే గనక కొత్త ఆదాయ వనరులు కూడా అందుతాయి. ఊహించని విధంగా డబ్బు అయితే మీకు చేతికి అందుతుంది. చేపట్టినటువంటి పనులలో సక్సెస్ అనేది అందుకుంటారు. దీంతో పాటు మీ కెరీర్కు సంబంధించినటువంటి జీవితంలో కొత్త సంబంధాలు అనేవి ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు శుభప్రదంగా అయితే ఉంటుంది. ప్రమోషన్స్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఏ బదిలీలు అవ్వాలనుకుంటే మాత్రం బదిలీలు కూడా అవుతాయి. బదిలీలు అయిన చోట ఉద్యోగస్తులకు సానుకూలమైనటువంటి వాతావరణం అనేది వారికి అందుతుంది. వారికి అక్కడ మంచిగా అనిపిస్తుంది, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈరోజు చేపట్టినటువంటి పనులలో మీరు సక్సెస్ అనేది సాధించటానికి మీ జీవిత భాగస్వామి సహాయకరంగా ఉంటారు. ఈరోజు మీరు యోగాతోటి మీరు దినాన్ని ప్రారంభించడం వలన, మీ యొక్క రోజును ప్రారంభించడం వలన మీకు శుభప్రదంగా ఉంటుంది. మరియు మీ ఆరోగ్యంలో మెరుగుదల రావడం కూడా ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల విషయాలలో ఎక్కువగా మీరు ఆసక్తి అనేది చూపిస్తారు. అంతేకాదు ఆరోగ్యపరంగా మీకు చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచటి మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు వాటి నుండి మీకు మరి ఈరోజు తొలగించడానికి ఒక కారణం అనేది కూడా లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా వాటి నుండి ఉపశమనం పొందడానికి మీకు ఈరోజు మంచి సలహాలు, సంప్రదింపులు కూడా జరుగుతాయి. దాంట్లో మీకు మెలకువ రావడం అనేది కూడా ప్రారంభమవుతుంది. సంతోషకరమైనటువంటి కుటుంబ జీవితాన్ని అనుభవించగలుగుతారు. ఎలాంటి పనులు మొదలు పెట్టినా కూడా మీరు విజయం అనేది మీ సొంతం చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు మంచి యోగం పట్టబోతుంది. మీకు దుర మీకు దురదృష్టం నుండి మీరు బయటకు వచ్చి అదృష్టంలోనికి ప్రవేశించబోతున్నారు.
ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. ఈరోజు మీకు కష్టానికి తగిన ప్రతిఫలం అయితే అందుకుంటారు. మానసికంగా ఆనందంగా గడపగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు తీరి ఆనందంగా ఉంటారు. మరిన్ని విషయాల్లో మీకు చాలా మేలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు మీరు పొందగలుగుతారు. ఇబ్బందులను తొలగించుకునేటటువంటి ప్రయత్నాల్లో సఫలీకృతమవుతారు. ఈ రోజు కనుక మీరు తెల్లవారుజామున లేచి తలంటు స్నానం చేసి పూజ చేసి సూర్యుడు రాకమునుపే పదకొండు బిర్యానీ ఆకులను తీసుకొని వాటి మీద మీ యొక్క మరి కోరికలను రాసి కనుక ఆ ఆకులను మీరు అగ్నితో కాల్చినట్లయితే ఆ కాల్చిన పౌడర్ను చక్కగా ఒక కాగితంలో ఉంచి దాన్ని ముట్టగట్టి ఆ ప్రవహించే నీటిలో వేసినట్లయితే మీ కోరిక తొందరగా నెరవేరుతుంది. అనుకున్న పనులలో మీరు అనుకున్న విధంగా చక్కగా విజయాన్ని సాధించగలుగుతారు. ఇక ఈరోజు లక్కీ సంఖ్య తొమ్మిది, లక్కీ కలర్ అయితే నలుపు. ఇక పరిహారంలో ఈరోజు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. రాఘవేంద్ర స్వామి స్తోత్రాలు పఠించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.